శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో నారాయణాయ నమః. మహాభారతంలో శాంతి పర్వము, అనుశాసనిక పర్వములలో భీష్ముడు ధర్మరాజుకు అనేకమైనటువంటి ధర్మములను బోధించడం జరిగినది. అందులో మనుష్య ధర్మాలున్నాయి, పురుష ధర్మాలున్నాయి, స్త్రీ ధర్మాలున్నాయి, రాజధర్మాలున్నాయి, అనేకమైనటువంటి ధర్మాలు. ఇది బోధించాడు, ఇది బోధించలేదు అన్నది కాకుండా సమస్తమైనటువంటి ధర్మాలను కూడా భీష్ముడు ధర్మరాజు గారికి బోధించడం జరిగినది. ఈ ధర్మాలను కూడా శ్రద్ధగా విన్న తర్వాత ధర్మరాజు గారు భీష్ముడిని ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న వేసినారు రెండు శ్లోకాల్లో. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవాశుభం కోధర్మః సర్వధర్మాణాం భవత పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్ అని అద్భుతమైనటువంటి ప్రశ్న వేశారు. కిమేకం దైవతం లోకే, తాతగారు చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని నాకు చెప్పినారు, కానీ మీరు చెప్పినటువంటి విషయములన్నింటిలో కూడా అత్యుత్తమమైనటువంటి ధర్మం ఏది, లేదా వీటన్నింటికంటే కూడా అత్యుత్తమమైన ధర్మం ఏదైనా ఉంటే దానిని తెలియజేయండి. కిమేకం దైవతం లోకే, ఈ లోకంలో అనేకమైనటువంటి దేవతలు ఉన్నారు. మూడు కోట్ల మంది దేవతలు అంటారు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అంటారు, అనేక మంది దేవతలు అంటారు. కిం ఏకం దైవతం లోకే, అసలు ఏకదైవతం ఎవరు, అందరికంటే మించినటువంటి దైవం ఎవరు? కిం వాపి ఏకం పరాయణం, అందరికీ పరాయణుడు, మూలస్థానము, పరమగమ్యం ఏది? స్తువంతఃకం కమర్చంతః ప్రాప్నుయుర్మానవాశుభం, ఆ పరమగమ్యాన్ని పొందాలి అంటే దేనిని స్తుతించాలి అంటే దేనిని స్తోత్రం చేయాలి, దేనిని అర్తించ అర్చించాలి అంటే దేనిని పూజించాలి. కో ధర్మ సర్వధర్మాణం, ఏది పరమోత్తమమైనటువంటి ధర్మము. పరమోమత, అందరికీ కూడా అదే పరమోత్తమ ధర్మమై ఉండాలి. అంటే నాకు ఒక పరమోత్తమ ధర్మము, మీకు ఒక పరమోత్తమ ధర్మం కాదు, అందరికీ పరమోత్తమ ధర్మం ఏది, ఇది చేస్తే చాలయా అందరికీ అనేటువంటి విషయం ఏదైనా ఉండదా? అదొక్కటి పట్టుకుంటే చాలు అనేటువంటి ధర్మం ఏదైనా ఉంటే తెలియజేయండి. కిం జపన్ ముచ్యతే జంతు జన్మ సంసార బంధనాత్, ఈ జన్మ ఈ జనన మరణ సంసార బంధనము నుంచి విముక్తి పొందడం కోసం దేనిని జపించాలి, దేనిని పూజించాలి, దేనిని స్మరించాలి, దేనిని యాగము చేయాలి, యజించాలి అని అడిగితే అప్పుడు భీష్ముల వారు పరమాద్భుతంగా చెబుతారండి. జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోత్థితః అని పరమాద్భుతంగా ధర్మరాజా, జగత్తుకు ప్రభువైన వాడు, దేవతలకే దేవుడు అయినవాడు, అనంతుడు, ఆది అంతము లేనివాడు, పురుషోత్తముడు అయిన వాణ్ణి వెయ్యి నామాలతో స్తుతించవయ్యా. పురుష సతతోత్థిత, అది ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి, అప్పుడు చేయడం ఇప్పుడు చేయడం కాదు, ఎప్పుడు చేస్తూ ఉండాలి. తమేవ చార్చయన్ నిత్యం, ఆయననే ఎప్పుడు అర్చిస్తూ ఉండాలి.
భక్త్యా పురుషమవ్యయం, ఆయననే అవ్యయమైనటువంటి వాడు కనుక ఆయననే ఎప్పుడూ భక్తితో అర్చిస్తూ ఉండాలి. ధ్యాయన్, ఆయననే ధ్యానిస్తూ ఉండాలి. స్తువన్, స్తుతిస్తూ ఉండాలి. నమస్యంశ్చ, నమస్కరిస్తూ ఉండాలి. యజమానస్తమేవచ అంటే యజ్ఞము కూడా ఆయననే చేస్తూ ఉండాలి, ఆయన గురించియే చేస్తూ ఉండాలి. ఆయనయే అనాది నిధనుడు, విష్ణువు, సర్వలోక మహేశ్వరుడు, లోకాధ్యక్షుడు, స్తువన్నిత్యుడు, సర్వ దుఃఖములను తీసేసేవాడు. ఎవడు అనాది నిధనుడో, ఎవడు ఎప్పుడూ ఉండేవాడో, ఎవడు అందరికంటే ముందు పుట్టాడో, ఎవడు ఎప్పుడూ నిలిచి ఉంటాడో, ఎవడు విష్ణు అంటే సర్వవ్యాపకమైన వాడో, ఈ చరాచర సృష్టి అంతా కూడా అనేక కోటి బ్రహ్మాండములలో నిండి ఉన్నవాడో, సర్వలోకములకు, ఈ ఒక్క లోకములకే కాదు అనంత కోటి బ్రహ్మాండములకు కూడా మహేశ్వరుడు, ఈ లోకములకు అధ్యక్షుడో, అతనిని నిత్యము కూడా స్తుతించవయా. అతనిని స్తుతిస్తే సర్వదుఃఖాదిగో భవేత్, నీ దుఃఖములన్నీ కూడా పోతాయి. ఎవడు బ్రహ్మణ్యుడో, బ్రహ్మణ్యుడు అంటే సర్వము తెలిసినవాడో, ఎవడు సర్వధర్మజ్ఞుడు, సర్వధర్మములను రూపము చేసినవాడో, లోకానాం కీర్తివర్ధనం, అతనికి మించిగా అతనికి తెలియనదంటూ ఏమీ లేదని లోకములో కీర్తి పొందినవాడెవడో, లోకనాథం అంటే లోకములకు భర్త, ఈ సమస్త లోకములను భరించేవాడెవడో, మహద్భూతం అంటే సమస్త భూతములలో కూడా ప్రధానమైనటువంటి శక్తి రూపంలో నిలిచి ఉండేవాడెవడో, సర్వభూత భవోద్భవం అసలు ఈ భూతముల కారణము మూల కారణం ఎవడో, ఈ భూతములలో నిలిచి ఉండేవాడెవడో, ఈ భూతములకు మూల కారణం ఎవడో, ఏషమే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః, అధికమైనటువంటి భక్తితో అతనిని సర్వధర్మములా సర్వకాలములా కూడా యద్భక్త్యా పరమమైనటువంటి భక్తితో స్తవైర్ అర్చేన్నర సదహ, అతనిని స్తుతించాలి, స్తవము చేయాలి అంటే స్తోత్రము చేయాలి, అర్చన పూజ చేయాలి, సదా ఎల్లప్పుడూ కూడా. పరమం యో మహత్తేజ, ఎవడు పరమమైనటువంటి తేజస్సు గలవాడు, పరమం యో మహత్తపః, పరమం యో మహద్బ్రహ్మ, పరమం య పరాయణం, సమస్తమైనటువంటి తపస్సులకు కూడా ఎవడు పరాయణము, ఎవడు మహద్బ్రహ్మము అంటే సమస్త బ్రహ్మములకు బ్రహ్మాది దేవతలకు కూడా బ్రహ్మము ఎవడో, ఎవడు పవిత్రము చేసే వాటన్నింటిలో కూడా పవిత్రుడో, మంగళము చేసే వాటన్నింటిలో కూడా మంగళమైన వాడో, దేవతలందరికీ కూడా దైవము, భూతములకు మూలమైన వాడో, అవ్యయుడో అంటే ఆది అంతము లేనివాడో, అతనిని మాత్రమే ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఉండాలి అని ఆ భీష్ముడు పరమాద్భుతంగా చెప్పడం జరిగింది. అంటే ఒకనాడు రావడము ఒకనాడు పోవడము అంటూ లేనివాణ్ణి, నాశనము లేనివాణ్ణి. ఎవడు నాశనం లేనివాడు? లోకములకు మహేశ్వరుడైన వాణ్ణి, సర్వలోకాలు అధిష్ఠించి నిర్మించి పాలించేవాడిని, ఆద్యంతము లేనటువంటి జగత్తు ప్రభువుని, దేవతలందరికీ దేవుణ్ణి స్తుతించాలయా, వెయ్యి నామాలతో స్తుతించాలయా.
ఆయనను స్తుతించడమే పరమోత్తమమైనటువంటి ధర్మమయా అని పుండరీకాక్షుడైనటువంటి విష్ణువును సహస్రనామాలతో అంటే అనంతమైనటువంటి నామాలతో స్తుతించాలి అని ఆ భీష్ముడు చెప్పడం జరిగినది. విష్ణువు అంటే ఎవరు? ఎదురుగా ఉన్నటువంటి కృష్ణువే. ఆనాటి సమయంలో భీష్ముడి యొక్క విషయాన్ని చెబుతున్నప్పుడు ఎదురుగా ఉన్నది శ్రీకృష్ణ పరమాత్మయే. ఆ శ్రీకృష్ణ పరమాత్మనే అనంతమైనటువంటి నామములతో, వెయ్యి నామములతో అన్నాడు. కానీ అనంతమైనటువంటి వాచక శబ్దం కూడా వెయ్యికి వస్తుంది కాబట్టి అనంతమైన నామములతో లేదా వెయ్యి నామములతో స్తుతించడమే పరమోత్తమ ధర్మం. అంటే విష్ణు సహస్రనామములతో నిరంతరము కూడా సర్వోత్తమమైనటువంటి పరబ్రహ్మమును. ఇక్కడ విష్ణు సహస్రనామములు అన్నారని నారాయణను స్తుతించడం కాదండి. విష్ణువు అంటే సర్వవ్యాపకమైన వాడు, అంతటా ఉన్నటువంటి పరబ్రహ్మకు పేరు లేదు. ఆయన నిర్వికారుడు, సగుణ రూపంలో ఉండడు, నిగుణ నిర్గుణ రూపంలో ఉంటాడు. ఆ నిర్గుణ రూపానికి ఏ పేరైనా పెట్టవచ్చు. ఆయనను ఎల్లప్పుడూ కూడా అనంతమైన నామములతో స్తుతించడమే పరమధర్మము అంటూ ఉన్నాడు. ఈ యొక్క విష్ణు సహస్రనామంలో కూడా ప్రధానంగా ఒక దైవాన్ని స్తుతి స్తుతించేది విష్ణువుని స్తుతిస్తున్నట్టుగా ఉన్నా కూడా దీనిని మీరు వర్తింపజేసుకుంటే శివుడికి వర్తిస్తాయి, అమ్మకు వర్తిస్తాయి, ఎవరికైనా వర్తింపజేసుకోవచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి నామాలు విష్ణు సహస్రనామాలు. కాబట్టి ఆ విష్ణు సహస్రనామాలను నిత్యము చదవడము, స్మరించడము, జపించడము, ధ్యానించడము, పూజించడము, యజ్ఞము చేయడము, ఇది పరమోత్తమమైన ధర్మము అంటున్నారు. దీనికి మించినటువంటి ధర్మము లేనే లేదు అంటూ ఉన్నాడు భీష్ముల వారు. ఎంత గొప్ప విషయం అంటే ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామాన్ని ఒక్కటి పట్టుకుంటే మీరు అన్ని పూజలు, అన్ని యజ్ఞములు, అన్ని ధర్మములు ఆచరించినట్లేదయ్యా, ఇదే పరమోత్తమ ధర్మమయ్యా, దీనిని మించినటువంటి ధర్మం ఏదీ లేదని క్లుప్తంగా మనకు భీష్ముల వారు ఈ యొక్క పూర్వపీఠికలో చెప్పడం జరిగినది. ఎందుకంటే ఆయన పవిత్రము చేసే వాటన్నింటిలో కూడా పవిత్రమైన వాడు, మంగళమైన వాటన్నింటిలో కూడా మంగళమైన వాడు, సమస్త భూతములకు నీకు నాకు సమస్త సృష్టికి మూలమైన వాడు. భాగవతంలో విరాట్ పురుష వర్ణనలో అదే చెబుతారు. ప్రతి అణువులో కూడా, సృష్టి ప్రతి అణువులో కూడా పరమాత్మయే ఉంటాడు. కాబట్టి ఆ పరమాత్మను స్తుతించుటే పరమమైనటువంటి ధర్మం. ఆ పరమాత్మను ధ్యానించు, నీకు ఏ విధంగా అయితే స్తుతిస్తే స్తుతిస్తూ వెయ్యి నామాలతో పారాయణ చేసుకో, జపం చేసుకో, లేదంటే వీటిని వెయ్యి నామాలు జపం చేసుకో, లేదా స్మరణ చేసుకో మనస్సులో, లేదా యజ్ఞం చేసుకో, లేదా పూజ చేసుకో. ఎవరు చేయొద్దన్నాడు. తులసి రోజు వెయ్యి తులసి ఆకులు పట్టుకొని రోజు ఆ స్వామిని ఎదురుగా పెట్టుకొని విష్ణవే నమః, విశ్వ విశ్వం విష్ణుర్వషట్కారు అని ఆ విధంగానైనా పూజ చేసుకో. ఏ విధంగా అయినా సరే ఈ విష్ణు సహస్రనామంతో అనుసంధానం కావడమే పరమోత్తమమైనటువంటి ధర్మము. ఆ విష్ణువుతో అనుసంధానము కావడమే పరమోత్తమమైనటువంటి ధర్మము అని భీష్ముల వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పరమోత్తమమైనటువంటి విష్ణు సహస్రనామానికి భాష్యాన్ని, తెలుగు అర్థాన్ని మనం ఆ యొక్క భగవానుడు అనుగ్రహించిన మేర మున్ముందు ప్రతి బుధవారము మరియు శనివారం రోజు రాత్రి ఏడు గంటలకు ఖచ్చితంగా ప్రతి బుధవారము మరియు శనివారం రాత్రి ఏడు గంటలకు వీడియో పోస్ట్ చేస్తాను. చక్కగా రోజు కొన్ని నామాలను తెలుసుకుని ఆ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.